బారిస్టర్ పార్వతీశం చదివావా? ఎక్కడ చదువుతావులే, నీకంత టైమెక్కడుంది? నీలాంటి వాళ్లకోసమే Story Bazaar యూట్యూబ్ ఛానల్లో నా స్టోరీ ఆడియోబుక్కుంది, వెళ్ళి వినండి. అంతేకాదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకు. ఏంటి చేస్తావుగా?
బారిస్టర్ పార్వతీశం. కంచం కిందపడి రెండు చెక్కలైపోయింది. దాని ఖరీదు ఏ అనోబేడు అయినా వాళ్ళొచ్చి 2 రూపాయలో 3 రూపాయలో తెమ్మంటే చచ్చినట్లు ఇచ్చుకోవాల్సిందే కదా. అలాంటిదేమీ లేకుండా తప్పిపోయింది. ఇవాళ్ల లేచిన వేళ మంచిదే అయింది అని అనుకున్నాను. నా పక్కనున్న వాళ్ళంతా నవ్వటం మొదలుపెట్టారు. ఎందుకు వస్తుంది నవ్వు అలా అస్తమానము, అయిన దానికి కాని దానికిను? ప్రమాదో ధీమతామపి అన్నారు. ఎవళ్లకైనా వస్తుంది పొరపాటు, ఏమిటి దానికి? ఒళ్ళో పళ్ళెం తీసి మళ్ళీ బల్లపైన పెట్టాను. అసలు దహించుకుపోతున్న ఆకలికి తోడు వాళ్ళు నవ్వడంతోటే నాకు కోపం వచ్చేసింది. ఇప్పుడు ఊరుకుంటే ఇంకా పరాభవం ఉంటుందనుకొని మళ్ళీ ఇంకో రొట్టె ముక్క చేత్తో తీసుకుని, దేవుడిచ్చిన చేతులుండగా ఈ వెధవ కత్తులు అవి ఎందుకు, మన ఇష్టం వచ్చినట్టు తింటే వాళ్ళేం కొడతారా తిడతారా అని నా స్వతంత్రం తెలియపరచటానికి ఆ రొట్టె ముక్క వెన్నెలో అద్దుకొని కొరుక్కు తినడం మొదలుపెట్టాను. నా పక్కనున్న అతను వద్దని సలహా ఇస్తూనే ఉన్నాడు. కానీ నేను లక్ష్య పెట్టలేదు. అది వరదాకా నవ్వుతున్న తక్కిన వాళ్ళంతాను వాళ్ళకేదో నేను మహాపకారం చేసినట్లుగా నాకేసి కోపంగా చూడటం మొదలుపెట్టారు. చూస్తే నాకేం భయమా, నేనంతకంటే కోపంగా వాళ్ళకేసి చూసి నా పని నేను కానిచ్చాను. 2 ముక్కలు నోట్లో పెట్టుకున్నాను. అవింకా పూర్తిగా గొంతుకు దిగాయో లేదో మూడోసారి నోట్లో పెట్టుకుందామని చెయ్యి ఎత్తాను. కడుపులో చెయ్యి పెట్టి కలిపినట్టు కలవరం బయలుదేరి పెద్ద తాడిలా ఉన్న డోకు వచ్చేసింది. చటాలన చేతిలోని రొట్టె ముక్కను కంచంలో పారవేసి నోటికి చెయ్యి అడ్డు పెట్టుకుని లేచాను. ఎక్కడికి వెళ్ళడానికి ఏం చేయడానికి తోచలేదు. అంతకంతకు లోపల నుంచి ఉరికి ఉరికి పెల్లగిల్లు వచ్చేస్తోంది. ఆపడానికి శక్యం కావడం లేదు. ముందు గదిలో నుంచి అవతలికి పోదామని గుమ్మంకేసి 2 అడుగులేశాను. లోపల నుంచి వస్తున్న ప్రవాహం నా చేతిని అవతలికి తోసేసి కొంత బయటపడ్డది. మళ్లీ చెయ్యడ్డు పెట్టుకున్నాను. ఒక నౌకరు నా అవస్థ చూసి చటుక్కున దగ్గరకొచ్చి నా రెక్క పట్టుకుని గదిలోకి లాక్కుపోయాడు. అక్కడ రైలులోనే మొహం కడుక్కోవడానికి ఉన్నట్టుగానే ఏర్పాటుంది. పూర్తిగా వాంతైపోయింది. గడిచిన దినమంతా తిండి లేకపోయినా అంత పదార్థం ఎక్కడి నుంచి వచ్చిందో కానీ వారం దినములు తిన్నంత వెళ్ళిపోయింది నాకు. నోరు చెయ్యి శుభ్రంగా కడిగేసుకున్నాను. కడుపులో పేగులన్నీ నొప్పులుగా ఉన్నాయి. తల బద్దలైపోతోంది.
కళ్ళు తిరుగుతున్నాయి. కళ్ళు తెరిస్తే ప్రపంచమంతా గిర్రున తిరుగుతున్నట్టు అనిపిస్తోంది. కాళ్ళు తేలిపోతున్నాయి. కింద పడిపోతానేమోనని భయం వేసింది. నన్ను తీసుకొచ్చిన నౌకరు అక్కడే ఉన్నాడు. మళ్లీ నన్ను చేయి పట్టుకుని తిన్నగా గదిలోకి తీసుకెళ్లాడు. గది చాలా చిన్నది, కానీ అందులో చిన్న మంచం ఉంది. దానిమీద శుభ్రమైన పరుపు వేసి పక్క వేసి ఉంది. దానిమీద పడుకోమన్నాడు. ఈ పరుపు పాపం ఎవరిదోనో, ఎలాగో తంటాలు పడి హాల్లో కుర్చీలో కూర్చుంటాను, లేకపోతే ఎక్కడైనా స్థలం చూపిస్తే నా మంచం వేసుకుని పడుకుంటాను అని చెప్దాం అనుకున్నాను. కాని నోటి వెంట మాట రాలేదు. గదిలో వస్తువులేవీ కనపడటం లేదు. మాట్లాడకుండా తాగి ఉన్నవాడికి మళ్ళీ మంచం మీద పడ్డాను. కాలి జోడైనా విప్పుకోలేదు నేను. ఇదంతా భోజనం దగ్గర కూర్చున్న వాళ్ళ దృష్టి దోషం వల్లనేమోనని అనుకున్నాను. కాస్త దిగి తుడిచిపోసే వాళ్ళైనా లేరు కదా అని విచారించాను. ఈ తలనొప్పి అది చూస్తే పీడజ్వరం ఏమైనా వస్తుందేమో అనుకున్నాను. ఇలా అనుకుంటూ ఉండగానే కళ్ళు కూరుకుపోయాయి. ఇంకా నా ఒళ్ళు నాకు తెలియలేదు. కొంతసేపటికి రాత్రి నౌకరొచ్చి లేపితే మెలకు వచ్చేసింది. కళ్ళు తెరిచి చూసేసరికి తెల్లవారింది. కొలంబో చేరాము, లేవండి దిగాలన్నాడు. లేచాను. తలనొప్పి తగ్గింది. తేలికగా ఉంది. జ్వరము గిరము ఏమీ రాలేదు. చురుగ్గానే తేలాను అనుకున్నాను. కులాసాగా ఉందా అని బంట్రూత్ అడిగాడు. దివ్యంగా ఉందన్నాను. లేచి తలగుడ్డ సవరించుకుని నా సామానెక్కడుంది అన్నాను. మీకంటే ముందేను కిందికి వెళ్ళిపోయింది, మీరు కూడా దయచేయండి అన్నాడు బంట్రోతు. రాత్రి చూసుకోలేదు, సామాను జాగ్రత్తగా ఉందో లేదో. పైనుండగా చూస్తే ఏమన్నా లోటు వస్తే అడిగిపోతానని కాబోలు అప్పుడే దింపేశాడని భయం వేసింది. లేచి నుంచుని చూసేటప్పటికి నేను చిన్నపట్నంలో కొన్న దొరసాని టోపీ ఒక బల్ల మీద పెట్టుంది. రాత్రి బంట్రోతు తీసుకొచ్చి పెట్టి ఉంటాడనుకున్నాను. దానికేసి చూడకుండా మాట్లాడకుండా పైకి లేచాను. సుమారు 7 గంటలయింది. అప్పుడే దిగవలసిన వాళ్ళంతా దిగారు. నేనే ఆఖరు. నేను నిమ్మలంగా దిగాను. కిందంతా మహా హడావిడిగా ఉంది. ఇటు వెళ్లేవాళ్లు అటు వెళ్లేవాళ్ళు, స్టీమరు మీద నుంచి దిగేవాళ్ల కోసం వచ్చిన వాళ్ళు, ఊరికే వేడుక చూడ్డానికి వచ్చిన వాళ్ళు, కూలీవాళ్లు, ఒక్కళ్ళేమిటి, సముద్రం ఒడ్డంతా కిటకిటలాడుతోంది. హార్బరు నిండా స్టీమర్లు చాలా ఉన్నాయి. ఈ హడావిడంతా చూస్తూ నిమ్మలంగా సామాన్ దగ్గరికి వెళ్ళాను. సామానంతా జాగ్రత్తగానే ఉంది. పాపం పెట్టె కూడా ఏం నలిగిపోకుండానే దింపాడు పాపం. ఒక కూలీవాడిని కేక వేసి సామాను వాడి నెత్తిమీద పెట్టి బండ్ల దగ్గరికి వస్తున్నాను. వెనుక నుంచి ఎవరో పిలుస్తున్నట్టు వినపడ్డది. నన్ను కాదనుకున్నాను మొదట. ఇక్కడ నన్ను పిలిచేవారెవరుంటారని ముందుకు నడిచాను. మళ్లీ కేక వినపడేసరికి ఆగి వెనక్కి చూశాను.
రాత్రి స్టీమర్లో బంట్రోతు ఆ దిక్కుమాలిన దొరసాని టోపీ తీసుకొని మరీ వచ్చాడు. అది నాకు వదిలే ఉపాయం కనబడలేదు. మొదటనే రైల్లోంచి ఎక్కడైనా పారేస్తే తీరిపోయేది, ఇంత బాధ లేకపోయేది. పోనీ వృధాగా పారేయడం ఎందుకు, రైల్లో విడిచిపెడితే ఎవళ్ళైనా తీసుకుంటారని ఆలోచిస్తే అదేమీ సాగింది కాదు. ఇప్పుడు ఎక్కడికి వెళ్తే అక్కడికి కూడా తరుముకొస్తోంది. ప్రపంచంలో ఇంత న్యాయబుద్ధి ఉందని ఇదివరకు ఎప్పుడూ అనుకోలేదు. ఏ వస్తువైనా ఎక్కడైనా మర్చిపోతే మళ్ళీ అది దొరకడం దుర్లభమని చాలామంది చెప్పారు. ఆ అభిప్రాయం సరికాదని ఇప్పుడే తెలిసింది. ఏదైనా ఎవళ్ళకైనా అనుభవంలోనికి వస్తే గాని తెలీదు. ఇంక ముందెప్పుడైనా ప్రపంచంలో అన్యాయం, దొంగతనం ఉందని చెప్తే నేను అస్సలు నమ్మను. ఇక ఈ టోపీ ఎక్కడ మర్చిపోయినా నన్ను కూడా వెంబడించేటట్టు ఉంది. అందుకని మాట్లాడకుండా ఈసారి మట్టుగా టోపీ తీసుకుని ఎవళ్ళు చూడకుండా ఏ అర్ధరాత్రి వేళో నడి సంద్రంలో గిరాటేస్తాను. లేకపోతే మళ్ళీ సంద్రంలోనైనా పగలు పారేస్తే ఏ దౌర్భాగ్యుడో చూసి అది వలవేసి తీసి మళ్ళీ తీసుకొచ్చిస్తాడేమోనని భయం వేస్తోంది. ఆ టోపీ చూస్తే మట్టుకు నాకు మహా చెడ్డ అసహ్యం. బోలెడంత ఖరీదు దాని మొహాన తగిలేయడమే కాకుండా పైగా అది పారేసిపోతుంటే వెనుక నుంచి తీసుకొచ్చి వచ్చిన ప్రతి వాడికి ఏదో బహుమతి ఇచ్చేసి నాకమిత ప్రియమైన వస్తువేదో పోకుండా తీసుకొచ్చినట్టు సంతోషం కనబరచాలి. ఇంత మట్టుకు సహించడమే చాలా కష్టం. ఈ మాటకింకా తప్పదు గనక మళ్ళీ ఆ తెచ్చిన వాడి మొహాన ఓ పావలా తగిలేసి ఆ దరిద్రపు టోపీ తీసుకుని బండి దగ్గరకు వచ్చేసా. చెన్నపట్నంలో వచ్చిన చిక్కే ఇక్కడాను, అక్కడ కలిగిన సందేహమే ఇక్కడాను. ఎక్కడ బస చేయడమా అని. ఇక్కడి దరిద్రులకు తెలుగు రాదు. చెన్నపట్నంలో కొంత అనుభవం అయింది కనుక కొంచెం ఇంగ్లీషు వచ్చినట్టు ముఖం ఉన్న ఒక ఆయన్ని పిలిచి అడగ్గా ఇక్కడ కూడా దగ్గరలో ఒక సత్రం ఉందని, ఆ సత్రంలోనే దుడ్డు తీసుకుని భోజనం పెడుతున్నారని తెలుసుకొని నా రథాన్ని అక్కడికి తోలమని సారథితో చెప్పాను. గదులు చాలా విశాలంగా ఉన్నాయి. స్నానానికి దానికి సౌకర్యంగా ఉంది. జనసమ్మర్దం అట్టే లేదు. బాగుందని సంతోషించి ఓ గది తీసుకుని సామాన్ అందులో పెట్టించేసి బండికి సెలవిచ్చాను. చెన్నపట్నంలో వాడికి మళ్ళీ వీడు అట్టే దెబ్బలాడలేదు పాపం. కొంచెం మర్యాదస్తుల్లానే ఉన్నాడు. అయితే వీడు సాహెబు, అందుకనే అయ్యుంటుంది. ఇక సావకాశంగా పెట్టె తీసి పండ్ల పొడి వగైరా తీసుకుని దంతధావనాధికం కానిచ్చి స్నానం చేసి కొంతసేపు కూర్చునేసరికి 10 గంటలైంది. భోజనం చేశాను. చెన్నపట్నంలోనే నవ్విన వాళ్ళు ఇక్కడ ఇంకా నవ్వుతారని పట్టుబట్ట కట్టుకోవడం మానేశాను. భోజనం చేసేంతసేపు మనసుకు చాలా కష్టంగానే ఉంది. ఇక ముందు సంగతేమిటో ఏం చేయాలో తోచలేదు. లండన్కి ఏ స్టీమర్ వెడుతుందో, ఎప్పుడు వెడుతుందో, ఎక్కడ టికెట్లు ఇస్తారో ఏమీ తెలీదు.
ఎవళ్ళనైనా అడుగుదామంటే ఇక్కడెవరూ తెలిసిన వాళ్ళు కాదాయే. ఒకవేళ నిన్న రాత్రి స్టీమరే తిన్నగా లండన్ దాకా వెళ్లేదేమో అడిగి తెలుసుకోనన్నా తెలుసుకున్నాను కాదు. ఇక్కడ కూర్చుని ఆలోచిస్తే ఏం లాభం లేదని నా సూటు వేసుకుని తలగుడ్డ చుట్టుకొని వీధిలోకి బయలుదేరాను. ఓ దారి తెన్ను తెలీదు, ఎవళ్ళనైనా అడగడానికి వాళ్ళ భాష తెలీదు. ఏమైనా సరేనని దైవం మీద భారం వేసి ముక్కుకు సూటిగా బయలుదేరాను. కొంత దూరం వెళ్లేసరికి పెద్ద మనిషి సూటు వేసుకుని చక్కగా క్షవరం చేసుకున్న తలకాయ మీద టోపీ పెట్టుకుని 3 గీతలో 4 గీతలో కనపడేటట్టు గంధం పెట్టుకుని ఎదురుగుండా వస్తున్నాడు. బహుశా ఈయనకి ఇంగ్లీష్ వచ్చినట్టుంది అనుకున్నాను. ఆయన్ని ఆపి, మీకు ఇంగ్లీష్ వచ్చా అని అడిగాను. వచ్చు అన్నాడు. అయితే మీదే ఊరు అని అడిగాను. కుంభకోణం అన్నాడు. కుంభకోణం అనేటప్పటికి మట్టుకు కొంచెం భయమేసింది. మనం అడిగిన దానికి సరిగ్గా జవాబు చెప్తాడో చెప్పడో అని. అయినా కుంభకోణం వాళ్ళంతా మోసం చేస్తారు కనుకనా? కాదు కదా. మనల్ని మోసం చేస్తే మట్టుకు ఇతనికేమొస్తుందని అని అనుకుని, అయ్యా మీరొక్క సహాయం చేసి పెట్టాలి అని అడిగాను. నేనడిగిన మాటకా పెద్ద మనిషి అపార్థం చేసుకుని అనుమానంతో నా కేసు చూసి, నేనేం చేయగలను, ఒట్టి బీదవాణ్ణి అని వెళ్ళిపోబోతున్నాడు. ఆయన్ని మళ్ళీ ఆపి నాకాయన వల్ల ధన సహాయం ఏమీ అక్కర్లేదని అభయం ఇచ్చి, ఒక్క విషయం మిమ్మల్ని అడిగి తెలుసుకోవాలని ఉంది నాకు అన్నాను.
బారిస్టర్ పార్వతీశం చదివావా? ఎక్కడ చదువుతావులే, నీకంత టైమెక్కడుంది? నీలాంటి వాళ్ల కోసమే Story Bazaar యూట్యూబ్ ఛానల్లో నా స్టోరీ ఆడియో బుక్ ఉంది, వెళ్ళి వినండి. అంతేకాదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకు. ఏంటి చేస్తావుగా?